ఎక్కడో నుండి వచ్చావు, ఇక్కడికి వచ్చావు, అనుకున్నట్టే వచ్చావు, అనుకున్న దారిలోనే వచ్చావు. లక్షల మందిలో ఒక్కడగా సెలెక్ట్ అయ్యావు. ఫస్ట్ ఫస్ట్ ఇంట్లో కాలు పెట్టావు. ఫస్ట్ 2 వీక్లు ఎక్కడికో వెళ్ళిపోయావు, హౌస్లో లేవు. దాని తర్వాత క్లాసు పీకారు. దాని తర్వాత మనోడు తెలుసుకొని మళ్ళీ లైన్లోకి వచ్చాడు. మిగతా వారాలన్నీ బాగా ఆడావు, బాగా అందరి మనసులు గెలుచుకున్నావు. ఆహాహాహా, లాస్ట్ కెప్టెన్ అయ్యావు, ఫస్ట్ టికెట్ ఫినాలే అయ్యావు, అన్నీ బాగానే ఉన్నాయి.
మరి అంత బాగానే ఉంది కదా.
సినిమా అంటే పిచ్చి, సినిమాలోకి వెళ్ళాలనుకుంటున్నావు, వెళ్తావు వెళ్తావు.
వెళ్తానా?
ఎలా ఉన్నావో అలాగే ఉంటే వెళ్తావు.
బయటికి వెళ్ళాక మన ఫ్యూచర్ బాగుంటుంది. ఇంకా
మన ఫ్యూచర్ బాగానే ఉంటది. మనదే ఎలా ఉంటుందో మన మీదే ఆధారపడి ఉంటది. మనది కొంచెం కంట్రోల్లో ఉంటే మనది బాగానే ఉంటది. మనది కంట్రోల్లో ఉండదు కదా, ఎగిరి పడుతుంది. కొంచెం ఆపు మనది. ఓకే, మనది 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 బాగానే ఉంటది. Okay,
నన్ను సపరేట్ చేసేసావా?
boys thing, yes.
It's boy thing.
So ఇంకా
కాదు, మా అన్న ఎలా ఉంటాడు బయటికి వెళ్ళా బాగానే ఉంటాడా?
మీ అన్న మంచోడు, మీ అన్న వల్లే మీరింత హ్యాపీగా ఉన్నారు. ఇంట్లో అంతా హ్యాపీ ఉందంటే మీ అన్న వల్లే. మీ అన్న కప్పు కొట్టే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయి బాబు, అందరికీ ఉన్నాయి, అందులో కొంచెం హెవీ ఉన్నాయి, చూసుకోండి.
మరి మాకు లేదా?
ఓకే,
ఏం చేద్దాం అంటారు మరి? పంపించేద్దాం అంటారు ముందు?
ఎక్కడెక్కడా పంపించేది, పిచ్చి పిచ్చేసారు అందరూ కలిసి. అదే వద్దు, అందరూ కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా తిందాం, కలిసికట్టుగా ఫైనల్లో కూర్చుందాం, జనాలు నిర్ణయించిన వాళ్ళు విన్నర్ అవుదాం. ఓకేనా?
అలాగే.
మీ అందరు ఇంక చాలు, ఇంకేం చెప్పాలి?
ఈ చేతికి ఏం లేదా?
ఈ చేతికి ఏం లేదు, ఏం లేదు, పో పో చాలు.
మంచిది.